అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే సగ్గుబియ్యంతో పిండి వడియాలు ఎట్లా చేయాలో చూపిస్తాము, చూడండి.
హలో, అర కేజీ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. అర కేజీ సగ్గుబియ్యానికి కేజీ పిండి తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక దబర పెట్టుకొని దాంట్లో తగినన్ని నీళ్లు తీసుకోవాలి. ఎసురు కాగేదానికి ఇంకొక దబరలో నీళ్లు తీసుకొని మరిగేంత వరకు చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికించుకోవటానికి ఒక దబర్లో నీళ్ళు పెట్టుకున్నాం కదా, దాంట్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి.
వస్తాయి మళ్ళీ.
పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడుక్కోవాలి. సగ్గుబియ్యం ఉడికిందా లేదా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకోవాలి. మళ్ళీ మూత తీసి సగ్గుబియ్యం ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అడుగంటకుండా నీట్గా గిర్రెతో కలిపెట్టుకొని ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికింది. ఉడికిన సగ్గుబియ్యాన్ని ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దానిలో తగినన్ని నీళ్ళు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బియ్యం పిండిని దానిలో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అర కేజీ సగ్గు బియ్యానికి కేజీ బియ్యం పిండి తీసుకుంటే సరిపోతుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత మనం ఎసురు పెట్టుకున్న నీటిలోకి మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండి నీళ్ళను వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవటం వల్ల అడుగంటకుండా ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలుపుకొని అలా కలుపుతూ ఉండటం వల్ల అడగంటకుండా ఉండలు లేకుండా నీట్గా వస్తుంది పిండి. తర్వాత ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ ఈ పిండిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మనం ఉడకబెట్టుకున్న వడియాల పిండిని మళ్ళీ బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను దాంట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం ఇంగువ కూడా తీసుకుని మనం ఉడికించుకున్న వడియాల పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల పిండి ఉండలు లేకుండా బాగా వస్తుంది. తర్వాత కొంచెం మూత పెట్టుకుని మళ్ళీ ఉడికిందా లేదా చెక్ చేసుకుని బాగా కలుపుకోవాలి.
మంట జాస్తి అయితుంది. పంపించింది.
పిండి అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యంలోకి ఈ వడియాల పిండిని వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత 4 నిమ్మకాయలు తీసుకుని రసం పిండుకోవాలి. గింజలు లేకుండా రసం పిండుకొని మనం ఉడకపెట్టుకున్న వడియాల పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం ఒక బెడ్షీట్ని తడుపుకొని నేల మీద పరుచుకొని వడియాలు పెట్టుకోవాలి. మనకు నచ్చిన సైజులో చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్దవి కానీ పెట్టుకోవాలి.
నేనేం చెప్పినా ఇంకోటి పడింది.
చూడండి, వడియాలు ఇలా నీట్గా పెట్టుకోవాలి. వడియాలు పెట్టడం అయిపోయింది. తర్వాత 2 రోజులు నీట్గా ఎండలో ఆరబెట్టుకుని తర్వాత ఆరిపోయిన తర్వాత నీళ్లు చల్లుకొని నీట్గా ఇలా వలుచుకోవాలి. అర కేజీ సగ్గుబియ్యం కేజీ పిండికి ఇన్ని వడియాలు వచ్చినాయి. ఒలిచిన వడియాలను ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. 2-3 రోజులు ఆరబెట్టుకుని
పైన పడ పడ పడ.
ఆరిపోతుంది. మిరపకాయలు మిరపకాయలు పెట్టేసి చిన్నోడు కాదు అసలు.
ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండలు పెట్టి దానిలో తగినంత ఆయిల్ వేసుకుని వడియాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తిని చూస్తే టేస్ట్ చాలా బాగుంది.
బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.